అస్పృశ్యత మూలాలను వెలికితీసిన డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ గ్రంథం నాగభీం డైరీ, డిసెంబర్ 1, 1948వ సంవత్సరం డిసెంబర్ 1వ తేదీ భారత సామాజిక చరిత్రలో ఒక కీలక మలుపు. స్వాతంత్ర్యానంతరం కూడా దేశంలో కొనసాగుతున్న కుల వివక్ష, అస్పృశ్యత వంటి అమానవీయ ఆచారాల వెనుక ఉన్న చారిత్రక కారణాలను శాస్త్రీయంగా విశ్లేషించిన గ్రంథం డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ రచించిన The Untouchables: Who Were They and Why They Became Untouchables. ఈ పుస్తకం అదే సంవత్సరం ప్రచురితమై భారత సమాజాన్ని అర్థం చేసుకునే కొత్త దృష్టినిచ్చింది. ఈ గ్రంథంలో డాక్టర్ అంబేద్కర్ అస్పృశ్యతను దేవుడిచ్చిన శాపంగా లేదా సహజ సామాజిక వ్యవస్థగా అంగీకరించలేదు. అది చరిత్రలో కొన్ని వర్గాలు తమ ఆధిపత్యాన్ని కాపాడుకునేందుకు నిర్మించిన అణిచివేత వ్యవస్థ అని ఆయన స్పష్టంగా వివరించారు. అస్పృశ్యులు ఎవరు అనే ప్రశ్నతో పాటు వారు ఎందుకు అస్పృశ్యులయ్యారు అనే ప్రశ్నను కేంద్రంగా చేసుకుని ఆయన చరిత్రను విమర్శనాత్మకంగా విశ్లేషించారు. వేదకాలం నుంచి బౌద్ధ యుగం వరకు జరిగిన సామాజిక మార్పులను పరిశీలిస్తూ బౌద్ధ ధర్మం సమానత్వం, మానవ గౌరవం, కరుణ వంటి విలువలను ప్రజల మధ్య విస్తృతంగా వ్యాప్తి చేసిందని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వివరించారు. ఈ సమానత్వ భావన బ్రాహ్మణీయ మత వ్యవస్థకు సవాల్గా మారింది. ఫలితంగా బౌద్ధ ధర్మాన్ని అనుసరించిన లేదా వేదాధిపత్యాన్ని తిరస్కరించిన ప్రజలను క్రమంగా సమాజ అంచులకు నెట్టివేసి అస్పృశ్యులుగా ముద్ర వేశారని బాబాసాహెబ్ వాదన. బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ ఈ గ్రంథంలో కుల వ్యవస్థను కేవలం సామాజిక విభజనగా మాత్రమే కాకుండా రాజకీయ మరియు మతాధికారాన్ని నిలబెట్టే సాధనంగా చూపించారు. శ్రమ చేసే వర్గాలను తక్కువగా చూడడం, పవిత్రత, అపవిత్రత అనే భావనల ద్వారా వివక్షను న్యాయపరచడం ఎలా సాగిందో బాబాసాహెబ్ చారిత్రక ఆధారాలతో వివరించారు. ఈ విశ్లేషణ భారత సమాజ నిర్మాణాన్ని లోతుగా అర్థం చేసుకునేందుకు దోహదపడుతుంది. అన్టచబుల్స్ పుస్తకం బాధిత వర్గాలకు ఆత్మగౌరవాన్ని, అంటే స్వాభిమానాన్ని తిరిగి అందించిన గ్రంథం. ఇది వారిని కేవలం దయకు పాత్రులుగా కాకుండా చరిత్రలో కీలక పాత్ర పోషించిన ప్రజలుగా గుర్తిస్తుంది. అణిచివేతకు గురైన వారికి తమ చరిత్రను తెలుసుకునే, ప్రశ్నించే, ప్రతిఘటించే మేధో ఆయుధంగా ఈ రచన నిలిచింది. డిసెంబర్ 1వ తేదీన ఈ గ్రంథాన్ని స్మరించుకోవడం అంటే అస్పృశ్యతకు వ్యతిరేకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన మేధో పోరాటాన్ని గుర్తు చేసుకోవడమే. సమానత్వం, మానవ గౌరవం, సామాజిక న్యాయం కోసం బాబాసాహెబ్ చూపిన మార్గం నేటికీ ఉద్యమాలకు ప్రేరణగా నిలుస్తుంది. జై భీమ్, జై భారత్.